నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా నటిస్తున్న భారీ action thriller movie Akhanda 2 Thaandavam blockbuster hit దర్శకుడు బోయపాటి శ్రీను బాలయ్య కాంబినేషన్లో వస్తున్న నాలుగో సినిమా కావడంతో భారీ అంచనాలే ఉన్నాయి. అందులో మొదటి సీక్వెల్ కావడంతో దీనిపై క్రేజీ హైప్ ఉంది. ఇక ఈ యొక్క సినిమా షూటింగ్ ఇప్పుడు ఫుల్ స్వింగ్లో కొనసాగుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా రిలీజ్ డేట్లను కూడా నిర్మాతలు దసరాకి లాక్ చేశారు. ఇక ఈ యొక్క రేసులో అఖండ 2 రాకపోవచ్చనే టాపిక్ కూడా వినిపిస్తూ ఉంది. ఇందుకు ప్రధాన కారణం అదే రోజున power star Pawan Kalyan OG cinema release date కూడా లాక్ చేసింది చిత్రబృందం. అయితే అసలైన క్లారిటీ కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. జూన్లో బాలయ్యబాబు పుట్టినరోజు ఉంది. ఇక ఆ రోజు టీజర్ను కూడా రిలీజ్ చేస్తూ ఉంది చిత్రబృందం. ఇక ఈ యొక్క సినిమా రిలీజ్ డేట్ కూడా దాదాపు అఫీషియల్గా కన్ఫర్మ్ చేయనున్నట్లు కూడా సమాచారం. అయితే ఇందులో పాత తేదీన లేదా కొత్త తేదీ అన్నది మాత్రం చేస్తారని అంటూ ఉన్నారు. సో అఖండ 2 రిలీజ్ డేట్పై క్లారిటీ కూడా వస్తుంది బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా. ఇక బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా అఖండ 2 టీజర్తో పాటు రిలీజ్ డేట్ను కూడా అనౌన్స్ చేయనుంది చిత్రబృందం. ఇక ఈ యొక్క టీజర్ కోసం ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారనే చెప్పాలి. అయితే అఖండ 2 టీజర్ కన్నా ముందే సోషల్ మీడియాలో ఫ్యాన్ మేడ్ పోస్టర్లు కూడా సందడి చేస్తూ ఉన్న విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే కొన్ని ఫ్యాన్ మేడ్ పోస్టర్లు మాత్రం ఇప్పుడు నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇక అందులో భాగంగా ఓ పోస్టర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంది. ఆ యొక్క పోస్టర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క పోస్టర్ను చూసిన మాస్ మహారాజా రవితేజ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు గాగుల్స్ పెట్టుకొని మరింత స్టైల్గా కనిపిస్తూ ఉన్నారు. మరియు ముఖ్యంగా ఈ యొక్క పోస్టర్లో మీరు మాత్రం మరింత యంగ్గా మరింత హ్యాండ్సమ్గా కనిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క ఫ్యాన్ మేడ్ పోస్టర్ ఈ రేంజ్లో ఉందంటే రేపు బోయపాటి విడుదల చేసే టీజర్ ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదు. పక్కా ఈ యొక్క మూవీ మంచి రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రవితేజ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.